మంచిర్యాలలో మరి దక్షిణ భారతదేశంలోనే ఎక్కడ లేనటువంటి విధంగా మరి మన హైదరాబాద్లో కూడా మరి మహాప్రస్థానం కనీసం ఒక ఎకరంన్నర 2 ఎకరాలు మాత్రమే ఉంటుంది. కానీ మంచిర్యాలలో పెద్ద ప్రేమ్సాగర్ రావు గారు గెలిచిన తర్వాత ఇక్కడ ఏది అవసరం, ప్రజలకు ఏది అవసరం అనే ఉద్దేశంలో మరి ముఖ్యంగా ప్రజల నుండి వచ్చినటువంటి వాళ్ళ ఆవేదన కావచ్చు, ఆక్రోశం కావచ్చు, కనీసం మంచిర్యాల పట్టణానికి ఒక క్రిమిటోరియం లేదు, ఒక మంచి ఉద్దేశంతో కట్టాలనే ఉద్దేశంతో సార్ ఒక నిర్ణయం తీసుకుని ఉంటే మరి ఇక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే నిన్నగాక మొన్న ఆ కాలేరుగా మరి కళ్ళు మూసుకోడేమో, అక్కడ కళ్ళు మూసుకొని అక్కడ తెలిసినట్టున్నాడు, ఇక్కడ పోతా ఉంటే కనబడట్టుంది. అక్కడ కళ్ళు మూసుకున్నాడు శివుడు, మరి శివుని చూడ ధైర్యం రాలేదు ఏమో కానీ మరి అక్కడ పోయి ఆ ప్యాంట్లు మోకాల మటుకు ప్యాంట్లు వేసి దాని నీళ్ళల్లో వేసి ఏదో షో చేసిండు. దాని అర్థమైందో అర్థమైతే లేదు. ఇక్కడ 10 నుంచి 12 ఫీట్ల హైట్లో లోతులో ఉన్నటువంటి ఈ భూమిని చదును చేయాలంటే దాదాపుగా మరి ఎన్ని ట్రిప్పుల మట్టి పడుతుందో మనందరూ తెలుసు. ఇక్కడ నువ్వు కళ్ళు మూసుకొని పోయినా కాబట్టి ఇంత పెద్ద కన్స్ట్రక్షన్ నీకు కనబడతలేదు. ఒక్కసారి నువ్వు అక్కడికి పోయినా, నువ్వు పోయినా కదా, ఇక్కడికి వచ్చి ఇక్కడ ఈ మట్టి చూపెడితే అయిపోతుంది జనాలకైతే. ఎందుకు చూపెట్టలేదు? నీకు ఆ ధైర్యం ఎందుకు లేదు? నువ్వు 20 ఏళ్ళు పాలించినావు ఇక్కడ. 20 ఏళ్ళు పాలించినప్పుడు కనీసం మంచాల పట్టణానికి శ్మశాన వాటిక కట్టిద్దామని లేదు. ఒక మహాప్రస్థానం ఒక పేరుతోని మరి ఎక్కడ లేని విధంగా కట్టిస్తూ ఉంటే నీ కళ్ళు ఓర్వలేక నువ్వు నీ పరివారం అంతా పోయి అక్కడే షో చేసి ఫోటోలో పోయిచ్చారు. కనీసం మరి నువ్వు కడదామని ప్లాన్ చేసినావు కూడా గుళ్ళు కడదామనో లేకపోతే బళ్ళు కడదామనో పైసలు జమ చేస్తారు. మరి శ్మశాన వాటిక మరి ప్రభుత్వం నుంచి అందించాల్సిన శ్మశాన వాటికను నువ్వేం చేసినావు? ప్రజల వ్యాపారస్తుల దగ్గర పీడించి పైసలు వసూలు చేసినావు. ప్రేమ్సారావు గెలిచినాక కూడా మరి ఇక్కడ కడుతున్నా తెలిసి కూడా డబ్బులు ఇవ్వలేదు, మళ్ళీ రివర్స్ ఇవ్వలేదు. ఆ డబ్బులను కూడా ప్రేమ్సారావు గారు వాళ్ళందరూ ఎవరైతే మరి డబ్బులు ఇచ్చారో మాకు డబ్బులు అన్నీ దోసుకున్నారు, మరి మా డబ్బులు మాకు రిటర్న్ ఇస్తారని చెప్పి చెప్తే వాళ్ళందరికీ డెడ్ లైన్ విధించి ఇవ్వంగానే మా డబ్బులు ఇచ్చారు. అంటే ప్రజల సొమ్ము దోచుకొని ఏదో కార్యక్రమం చేద్దామనే ప్లాన్ నువ్వేస్తే పెద్ద ప్రేమ్సారావు గారు మాత్రం ఇక్కడ ఎడ్యుకేషన్ హబ్ కావాలి, ఇక్కడ మెడికల్ హబ్ కావాలని చెప్పేసి ఎన్నో ప్రయత్నాలు మరి చేస్తూ ఉన్న సందర్భంలో చిన్న చిన్న విషయాలను పట్టుకొని దాన్ని పెద్ద పెద్ద భూతద్దంలో పెట్టి ప్రజలకు చూపెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. ఖబర్దార్ దివాకర్ రావు గారు, అదేవిధంగా మీ పరివారం మొత్తం చెప్తున్నాం, ఇక్కడ జరిగే కార్యక్రమాల్లో ఎక్కడ కూడా మరి ఎలాంటి అవినీతి జరగట్లేదు. ఏదైనా జరిగితే మరి ఇక్కడ అధికారులు ఉన్నారు, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం అంత ఉంది, వాళ్ళు చూసుకుంటారు. నువ్వేదో వచ్చి ఫోటోలు తీసి చేస్తా ఉంటే నడవదు. ఇక్కడ మీ అందరు మీ పరివారాన్ని మొత్తం తీసుకొచ్చి మీ కాంగ్రెస్ పరివారం, మీ టీఆర్ఎస్ పరివారం మొత్తం తీసుకొచ్చి ఇక్కడ చూడాలి. ఇక్కడ శివుడు ఎంత పెద్ద పెద్ద విగ్రహాలు దాదాపు 50 లక్షల రూపాయలతో నాకు కన్స్ట్రక్షన్ మొత్తం 10-11 లక్షలతో ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటే నీ కళ్ళు దొబ్బినాయని చెప్పేసి మేము అడుగుతున్నాం. మీ కళ్ళు ఎటుపోయినాయి? మీ కళ్ళు ఎటుపోయినాయని చెప్పి అడుగుతున్నాం. మరి 11 కోట్లు ఇక్కడ పెట్టి నిర్మాణం చేస్తూ ఉన్నారు. నువ్వు ఇక్కడ మాతృశ్రీ కట్టినావు, మరి ఇక్కడ లోతులో కట్టినావు, కనీసం అక్కడ కూడా మట్టి పోయాలన్న ఉద్దేశం లేదు, ఏం లేదు. అక్కడ ఒక 22 కోట్లు మరి దుర్వినియోగం చేసిన సందర్భం. నువ్వు ఈ ప్రజలకు ఏం చేసినావు? 20 ఏళ్ళు పాలించి నువ్వు ఏం చేసినావో ఒకసారి నువ్విచ్చి నువ్వే ఆలోచించుకోవాలి.
ఇప్పుడు ప్రజల కోరికను, ప్రజల అవసరాలను తీర్చని వాళ్ళు మరి నువ్వు ఎందుకు పరిపాలన ఉన్నావు అని చెప్పి అడుగుతున్నాం. ప్రశ్నించాల్సిన మేము ఇవాళ రివర్స్ నువ్వు వచ్చి మరి కన్స్ట్రక్షన్ చేస్తాను, మట్టి ఎటు పోతుంది, ఇది ఎటు పోతుంది, లారీ అమ్మునా అది అమ్మునా అంటున్నావు. నీ కళ్ళు దొబ్బినా అని చెప్పేసి మరొకసారి ప్రశ్నిస్తున్నాం. ఇంకొకసారి కబడ్దార్, మీరు పిచ్చి పిచ్చి కూతలు మా ఎమ్మెల్యే గారి మీద కావచ్చు, కాంగ్రెస్ పార్టీ మీద బురద లాంటి వాతావరణం చేస్తే మాత్రం మేము ఊరుకోం. కాంగ్రెస్ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, అందరూ కూడా మరి పెద్దలు ప్రేమసారావు గారి మరి వాళ్ళ ఆలోచన మేరకు అందరం కూడా మరి సైలెంట్గా ఉంటున్నాం. మా సైలెంట్ మీరు అనవసరంగా రెచ్చగొట్టే పెట్టాలని చెప్పి చెప్తున్నాం. అదేవిధంగా ఈ మధ్యన ఏదైతే మంచిర్యాలలో కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి, ఆ సంఘటనలో ప్రతి దానికి మరి ఇక్కడ ఎమ్మెల్యే గారికి మరి ఆపాదనం చేసే మరి ఆపాదించే ప్రయత్నం చేస్తున్నారు. ఒకటే చెప్తున్నాం, ఇక్కడ ఏ సంఘటనలు అనేది 20 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు ఏదో ఎమ్మెల్యే గారు మన ప్రేమసారావు గెలిచిన ఎమ్మెల్యే అయిన తర్వాతనే జరగట్లేదు. అంతకుముందు హత్యలైనాయి, అన్నైనాయి. అప్పుడు మీకు కనబడలేదా? అప్పుడు ఎవరు గుర్తులేదా? ప్రతి దానికి బీజేపీ వాళ్ళు ఇది వచ్చి ఇది అంటారు. మరి ఇంత ఎన్ని కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటే మీకు కనబడతలేదా? అభివృద్ధి మీద మాట్లాడే మరి లేదా? అక్కడ ఆదిత్య మన యోగి ఆదిత్యనాథ్ గారు మరి వారు ఇష్టమైనట్టు బిల్డింగ్లు కూలగొడుతున్నారు. మరి కాశీలో అక్కడ ఏదైతే మరి రోడ్లు పెంచాలి లేకపోతే గుడిని పెంచాలని చెప్పేసి ఇక్కడ ఆ బీజేపీ వాళ్ళు ఇక్కడ వ్యాపారాలను బెదిరించుకుని కూలకూడదని చెప్పేసి ఇక్కడ స్టేట్మెంట్ ఇస్తారు. అంటే నీకు అక్కడ కనబడతలేదా? ఇదే భారతదేశంలో మనం బతుకుతున్నాం కదా. ఇక్కడ అంటే ప్రజలకు అవసరమయ్యే పనులు చేస్తూ ఉంటే మీకు కళ్ళు కనబడతలేవు. ఇక్కడ నువ్వు గెలవాలనే ఉద్దేశంతో ఇక్కడ నువ్వు ఏదో చేయాలని చెప్పి మొన్న డబ్బులు పెట్టి ఒక ఏదో సెకండ్ పొజిషన్కి వచ్చినావు. కేవలం డబ్బులతోనే. నీకు ప్రజల మీద కానీ నీకు బీజేపీ కార్యకర్తల మీద, నాయకుల మీద ఎలాంటి గౌరవం లేదు. ఎవరైతే మరి ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉన్నారో లేకుంటే బీజేపీ వాళ్ళు అడుగుర్రి, నీ ఆ దగ్గర నీ చుట్టుపక్కల కనబడుతుర్రా? రఘునాథ్ ఎంబడి కనబడుతుర్రా? కనబడుతుండా? ఎవ్వరు కనబడరు. ఎందుకంటే అతను డబ్బులతోనే ఏదో చేద్దాం అనుకుంటారు. డబ్బులతోనే ఏది కాదు. ప్రజల మనసును మరి గెలిచిన మా సురేఖ మంగళం ప్రేమసారావు వారు చేసే కార్యక్రమాలు ప్రజలకు అవసరమయ్యేటి, ప్రజలకు ఉపయోగపడేటి. అలాంటి కార్యక్రమాలు చేసిన వారిని మనం ప్రోత్సహించాలి తప్ప మరి నిరుత్సాహపరచమో లేకుంటే ఏదో వాళ్ళ మీద నిందలు మోపడం సరికాదు. ఇంకొకసారి ఎవరైనా మరి ఇలాంటి నిందలు మోపితే మరి కార్యకర్తలు మన నాయకులు ఊరుకోవాలని చెప్పేసి ఈ మీడియా పరంగా మీకు హెచ్చరించడం జరుగుతుంది.
ఇది పరిస్థితి.